Hello friends, welcome back to Joyana cooking vlogs. Friends, ఈరోజు నేను వంకాయ టమాటా ఎండు చేపల కర్రీ చేశానండి. ఒక్కసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనండి. ముందుగా ఎండు చేపలు తీసుకొని చూపించిన విధంగా అలా మనం వాటి తలలు తీసేయాలండి, ఓకేనండి. సపరేట్ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా మనం నీట్గా అన్నీ తీసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇందులో ఉన్న ఇసుక మొత్తం మనకి చేపల మీద ఇసుక ఉంటుంది కదా, అదంతా కిందకు వచ్చేస్తుంది అడుగు భాగానికి. అప్పుడు మనం వేరే నీటితో మళ్ళీ నీట్గా వాష్ చేసుకొని వన్ బౌల్లో తీసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా చేయండి. ఇప్పుడు అలానే మనం వంకాయలు కట్ చేసుకుందాం. సో అందుకనే వన్ బౌల్లో వాటర్ తీసుకొని అలానే సాల్ట్ కూడా యాడ్ చేయండి. అప్పుడు వంకాయ ముక్కలు మనకి ఇలా తెల్లగా వస్తాయండి, లేదా నల్లబడతాయి. అలానే వంకాయలు మనకి చేదు వస్తుంది. సో అందుకని అలా సాల్ట్లో ఉంచుకోండి. ఇప్పుడు అలానే మనం టమాటోస్ తీసుకోవాలండి. 3 మీడియం సైజ్ టమాటోస్ ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, 1 మీడియం సైజ్ ఆనియన్, అలానే చిల్లీస్, టమాటోస్ కట్ చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా తీసుకుందాం, ఓకేనండి. ఇప్పుడు మనం కళాయి పెట్టుకొని అందులో మనం ముందుగా కడిగి వాష్ చేసుకున్న ఎండు చేపలు వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయండి, ఓకేనా. మీరు కూడా ఇలానే చేయండి. ఇప్పుడు మనకి ఇందులో ఉన్న స్మెల్ అనేది నీసు స్మెల్ ఉంటుంది కదా, అది పోతుంది. నీసు స్మెల్ మనకి ఏది ఉండదు, ఓకేనండి. అసలు సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలానే చిల్లీస్, ఓకేనా ఫ్రెండ్స్. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసుకుందామండి, ఓకేనండి. చూసారా, అన్నీ ఫ్రై అవుతున్నాయి. ఇలా మనకి అన్నీ ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు అలానే ముందుగా తగినంత పసుపు తీసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకుందామండి, ఓకేనండి. చూసారా, ఇవన్నీ ఒక్కసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, అన్నీ మగ్గిపోయినాయి, మనకి అన్నీ ఫ్రై అయిపోయినాయి, ఓకేనండి. ఇప్పుడు అలానే మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం వంకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. చూసారా, అన్నీ యాడ్ చేశాను. ఇలా మనం కొంచెం సాల్ట్ వాటర్లో యాడ్ చేయడం వల్ల కొంచెం మరీ బ్లాక్ అవ్వకుండా కొంచెం సామాన్ సాయి బయట ఉన్నాయి చూసారా, అలా ఉంటాయండి. ఎప్పుడు తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, ఓకేనండి. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను.
ఓకేనండి, ఇవన్నీ మనకి ఆయిల్లోనే ఫ్రై అవుతాయి. 50% ఆయిల్లోనే కుక్ అవుతాయి ఫ్రెండ్స్. మనం వాటర్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ సీజన్లో ఇవి పాడవుతుంది. వాటర్ యాడ్ చేసుకుంటే ఈ సమ్మర్ సీజన్ కదా, మనకి తొందరగా స్మెల్ వస్తుంది. సో అందుకని మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, ఇవి చూసారా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసుకున్న పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుందాము. ఓకేనండి, ఇవి కూడా ఆయిల్లోనే ఫ్రై అవుతాయి. మనకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎంతో సింపుల్గా ఈజీగా ఈ కర్రీ చేసుకోవచ్చు. ఓకేనా, అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకొని ఉంటే అసలు ఒక హాఫ్ అన్ అవర్లో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనండి, మళ్ళీ తినాలనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనండి, చూసారా మనకి అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఇందులో తగినంత కారం యాడ్ చేసుకుందాం. తగినంత కారం యాడ్ చేసుకోండి. ఓకేనండి, నేనైతే 2 స్పూన్స్ యాడ్ చేశాను, ఇది మీ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ చూసారా మనకి ఆయిల్లోనే ఫ్రై అయిపోయిందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి కలర్ఫుల్గా ఉంది కదా. మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఆయిల్ మనకి పైకి వస్తుంది. మనం గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఇందులో మనం ధనియాల పొడి యాడ్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. సరే, అలానే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. చూసారా కర్రీ ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోయిందండి. ఓకేనా, ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.